అద్భుతమైన ఆభరణాలపై ప్రత్యేక ఆఫర్ల కోసం మీ సమీపంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ను సందర్శించండి.
ఆషాఢ శుభలాభ ఫెస్టివల్ బంగారం, అన్కట్ మరియు రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 30% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 30% వరకు తగ్గింపు.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
సరే మద్దిపాడు అతన్ని ఏదైనా అడిగి ఉండొచ్చు, ఇతనేమో కొండేపల్లి వాళ్ళని అడిగి ఉండొచ్చు. మేము ఏంటంటే మద్దిపాడు మన కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము మద్దిపాటికి ప్రిఫర్ చేసాం. అదొక క్రైటీరియా. నెక్స్ట్ రిఫరెన్స్, ప్రతి ఒక్కరికి ఎవడో ఒక నలుగురు ఏదైనా అడిగితే ఒకటని ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారు, మేము కూడా పార్టీకి చేశాం కదా అనే ఉద్దేశం. సో కొంతమంది కొద్దిగా మారిపోయిన కార్యకర్తలు అవి చేసుకుని, దాంతో ఎక్కువ భాగంగా ఈసారి బీసీలు ఎక్కువ చేశారు కాబట్టి చేతనైనంత వరకు మన చీమకుర్తిలో ఎక్కువ మంది ఉంది, పద్మశాలీలు వీళ్ళని ఎక్కువ as far as possible accommodate చేయడానికి
వాళ్ళే 34 మంది ఉన్నారు.
ట్రై చేశాను. దాని తర్వాత ఏంటంటే కొన్ని చిన్న చిన్న పోస్టులు ఎక్కువ లేవు మనకు కూడా. ఎవరో ఒకళ్ళు చేసినాయి. కొన్ని విషయాలు ఏంటంటే అంటే మీకు తెలవాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు జయంతి బాబు అనుకో ఒక 4 ఇచ్చాడు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటి, సెకండ్ ప్రిఫరెన్స్కి వెళితే ఒక నలుగురు అడిగి ఉంటారు ఆ క్యాండిడేట్. సెకండ్ ప్రిఫరెన్స్కి వస్తే, జయంతి బాబు ఇచ్చిన సెకండ్ ప్రిఫరెన్స్కి వస్తే ఆ ఊర్లో ఒకటే. సో అందుకని ఏంటంటే మనం ఆ ఒకటికే ఇచ్చాము. ఎందుకంటే ఒత్తిళ్ళు కూడా బాగానే ఉన్నాయి. మరీ ముఖ్యంగా డిజిటల్ మన చేతనైనంత వరకు ఈ పరిధిలో అన్ని లిస్టులు పెట్టుకొని మన దగ్గరకు వచ్చిన వాళ్ళు లిస్టులు పెట్టుకొని చేతనైనంత వరకు న్యాయం చేసేదానికి ప్రయత్నించాము. రెండో విషయానికి వస్తే నేను మీ అందరికీ చెప్పే విషయం ఏంటిదంటే, అధికారులకు మరీ ముఖ్యంగా డిజిటల్ అసిస్టెంట్ వీళ్ళకి వాడు ఏదో వచ్చి మనకు 3 నమస్కారాలు పెట్టారని మన సంఖ్యలు వేసుకొని ఏం లేదు. ఎందుకంటే అధికారులు అందరూ ఆల్మోస్ట్ పనిలోకి వచ్చాకంతా ఒక 10% తేడాలో అందరూ ఒకటే. వచ్చిన వాళ్ళతో మనం చేపించుకోవటం పని. ఏదైనా వాడు అతిగా చేస్తే ఎప్పుడైనా కానీ మనం ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఒకవేళ మనం పడినాం అనుకో, పడిన వాటిలలో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ మనం చూసుకున్నప్పుడు పంచాయతీ డిజిటల్ అసిస్టెంట్స్ మండలి దాంట్లో మనం ఇంటర్నల్గా మనమే చేంజ్ చేసుకోవచ్చు. 3 నెలల తర్వాత అటు ఇటు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసుకొని మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్. సో ఇవన్నీ ఏంటిదంటే అధికారులతో మన ఉన్నోళ్ళతో పని చేయించుకోవటం, వాళ్ళు జగన్ ఉన్నప్పుడు ఈ చాలా మంది మన దానికి వచ్చారు. చాలా ఈ 4-5 రోజులు చాలా ఒత్తిడి ఫీల్ అయ్యి చాలా టైం స్పెండ్ చేసి ప్రతి ఒక్కటి చూసుకొని చేతనైనంత వరకు న్యాయం ప్రయత్నించారు. కానీ ఏదైనా కానీ ఈ ఈ తొలి అడుగు దేంట్లోనే తొలి అడుగు అంటే ఇంకా కొన్ని అడుగులు కూడా ఉన్నట్టే లెక్క దీని ప్రకారం. సో అందుకని తొలి అడుగు అంటే మనమే చెప్పుకుంటున్నాం, అన్ని కాలేదు కొన్ని అయినాయని. సో ఈ తొలి అడుగులో ఇవన్నీ చేసాము, ఇది పెద్ద అడుగే తొలి అడుగు, మిగతా కూడా చేస్తాము. ఉన్న ఆర్థిక పరిస్థితులు ఇది. అంటే జనరల్గా ఏంటంటే ఇంటరాక్ట్ అయితే మనం కూడా చేసిందంటే ఎవరన్నా అడిగితే వాడు ఏదో బాధలు ఉంటే వాడు రెండు మాటలు అంటాడు, మనం వింటే అది అయిపోతుంది, సప్పని అయిపోతుంది, మనకు కూడా తెలుస్తుంది.
చేది చక్కెర పెడుతుంది,
మనం ఏంటిదంటే చేయగలిగినే మనం ఎలా చేస్తాము, చేయలేని దేవుడు కూడా చేయలేడు, దాని గురించి మనకు అనవసరం.
చెయ్యి వణుకుతుంది.
సో మనం ఏంటంటే ఇంటరాక్ట్ అవటం, ఇది చేయటం, పరిస్థితులు తెలుసుకోవటం. ఆ విజయ్ కుమార్ ఎలక్షన్ ముందర ఊరు ఊరు తిరిగి అందరూ వెళ్ళారు.
చెప్తే చాచలు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు రావటం లేదు, ఈయన నేనా అనేది కూడా ఉంటుంది. కాబట్టి మనం వెళ్తారు, ఎలక్షన్ అయిపోయినా కదా వీళ్ళకి వచ్చి అది అడిగారు. మనకి ఎలక్షన్లో అడిగేది అదే కదా, ఎలక్షన్లో వచ్చారు మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనం ముందరనే పెడతాం, కనపడతాం, చేయగలిగిన ఖచ్చితంగా చేసి పెడతాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. సో నేను గమనించింది ఏంటంటే ఎక్కువ రెవెన్యూ ప్రాబ్లమ్స్, దాని తర్వాత రీసర్వ్ అది.
అది రీసర్వే ఉందంట కదా.
సో మనం చేయగలిగింది చేస్తాం. ఇప్పుడు రెవెన్యూ అంటే చాలా మంది నాకు వస్తారు, ఎవడో పక్కోడిది రాసి ఇవ్వమంటే మనం ఎలా రాసియగలం, లేకుంటే అవన్నీ అయ్యే పనులు.
అది మనం చేస్తే
చేయగలిగితే మనం చేస్తాము. అది కూడా కొద్దిగా అయిపోయిన తర్వాత కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి, అందుకని ఏంటంటే ఈ సర్వేలు గిరివేలు నేను అడుగుతా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాడు ఆర్ఐ ఎందుకు సార్, సార్ వాడు సరిగ్గా పనిచేయలేదు, అందుకని నేను కూడా తహసీల్దార్లకి అప్పచెప్తాను, వాడు కరెక్టా కాదు, ఎందుకంటే రేపు వచ్చిన తర్వాత ఇది కరెక్ట్ కాదని అనకూడదు. హరిబాబు చేశాడు మాట్లాడటం లేదు సార్ అని హరిబాబు చెప్పినా కానీ మీతో కూడా మాట్లాడి చెక్ చేసి వేయించాడు. సో ఆయన పని చేయించే బాధ్యత తహసీల్దార్ది. అందుకని ఆ ఉద్దేశంలో ఇవన్నీ చేసి పెట్టాను. సో నేను చెప్పేది ఏంటంటే నా పర్సనల్ కానీ చాలా కాన్స్టిట్యున్సీ కన్నా మనమే కొద్దిగా పబ్లిక్ పల్స్ బాగానే ఉంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ధైర్యంగా వెళ్ళి ఇప్పుడే ఏదో ఎలక్షన్లో 1 year అంటే మనం ఏమైనా భయపడాలి, కానీ ఇప్పుడు ఎలక్షన్ 4 ఏళ్ళు ఉంది, హ్యాపీగా తిరిగి ఎవడు ఏం అడుగుతాడో హ్యాపీగా విని వాళ్ళు ఎవరో చూసుకొని అది ఇదేమో ఉత్తగా మాట్లాడుతున్నాడా కరెక్ట్గా మాట్లాడా, వాడు ఆవేదనలో అర్థం ఉందా లేదా, లేకుంటే తమాషా మాత్రం మనకన్నా మనం హ్యాపీగా తిరిగేసి చేశాం. రోడ్లు ఆర్ఎంబి రోడ్లు చాలా వచ్చాయి, ఈ చేసాము, ఎన్ఆర్జీఎస్ రోడ్లు పెట్టాము, ఇవన్నీ పెట్టాము. దాని తర్వాత మొన్నటి వరకు బిల్లు బిల్లు అన్నారు ఎన్ఆర్జీఎస్, ఇప్పుడు మద్దిపాడులో బిల్లులు పడినాయంట, ఎంజీపాడులో పడినాయంట,
మద్దిపాడులో పడలేదు సార్.
పడతాయంట ఒక 2-3 రోజులు ఎస్ఎన్ పాడులో చాలు.
ఎన్జీ పడలేదు.
దీనివల్ల మనకు నిజంగా జనాల్లోకి వెళ్ళి ఒక కొద్దిగా అవగాహన చేస్తే సరిపోతుంది. కానీ ముఖ్యమైనది నేను కూడా ఈ ట్యాపులు కొట్టే వాళ్ళకి ఏంటంటే ప్రతి ఊళ్ళో కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి.
సమస్యలు కూడా ఉన్నాయి సార్.
అంటే కామన్ సమస్యలు.
కామన్ సమస్య.
ఇప్పుడు ఏంటిది, వాడు కొట్టినా కొట్టకపోయినా గుర్తున్నా అనేది ఏంటిదంటే, ఇది ఫస్ట్ ఇయరే కాబట్టి ఏది హ్యాపీగా ఒక టైం టీ తాగినట్టు ఏదో ఊర్లో వెళ్ళినట్టు హ్యాపీగా ఒక 30 ఇళ్ళు ఒక గంటన్నర అయితే హ్యాపీ కూర్చొని దాని తర్వాత ఒక దగ్గర కూర్చొని తెలుసుకొని కొద్దిగా అవగాహన ఉంటే ఆ ఫీడ్బ్యాక్ ప్రకారం కూడా రేపు మనం ఏమైనా డెవలప్మెంట్ వర్కులు దీనికి చూసుకొని చేద్దామని నా అభిప్రాయం. సో పార్టీ ఇది చాలా సీరియస్గా తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరు నాగేశ్వరరావు గారు, జయేంద్ర బాబు గారు ఒక 4-5 ఊళ్ళు తీసుకొని డివైడ్ చేసుకొని చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. లోపల కూర్చొని ఒకరిద్దరు కూర్చొని ఒక 5 నిమిషాలు మాట్లాడేసి టైం టేబుల్ ఫిక్స్ చేసుకొని మాలాంటి వాళ్ళు ఎక్కడ రావాలా, నేను ఏంటంటే మినిమం 20 విలేజెస్ తిరుగుతాను. ఒకవేళ ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా నాకేమి ఇబ్బంది లేదు. అది కూడా నాకు కూడా
కొత్త రేషన్ కార్డులు అడిగితే టైం కొత్త రేషన్ కార్డులు అడుగుతున్నారు.
ఇప్పుడు అన్నిటికీ స్టాండర్డ్ ఆన్సర్లు ఉన్నాయి.
వచ్చింది సార్, ఆప్షన్ వచ్చింది. కొత్త రేషన్ కార్డు అప్లై, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఆప్షన్ వచ్చినాయి. ఇప్పుడు రేషన్ కార్డులు కొత్తకి అప్లై చేసుకోమన్నారు, అదొకటి.
రేషన్ కార్డు సింగిల్ మ్యాన్కి కూడా రేషన్ కార్డు ఇస్తున్నారు.
దాని తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్, మాకు మొన్న సీఎం గారి మీటింగ్లో కూడా చెప్పింది ఏంటంటే, కొన్ని దగ్గర ఈ హౌస్ హోల్డ్ లాక్లో ప్రాబ్లం ఉంది. అది కూడా సీఎం దృష్టికి తీసుకొని వెళ్ళాము. ఆయన కూడా చూస్తారు. అంటే ఏంటిది, వీళ్ళు పెట్టుకున్నా కానీ ఆ హౌస్ మ్యాపింగ్లో స్ప్లిట్ చేయటం అన్నారు. సో దానికి ఇది కొద్దిగా మేజర్ ప్రాబ్లం. ప్రతి ఊళ్ళో ఒక 2-3 ఉన్నాయి అని సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్ళా, దాన్ని కూడా పరిశీలిస్తాను అని చెప్పారు. కొంతమంది ఎమ్మెల్యేస్ కూడా దాన్ని అడిగారు, ఏమని సార్ వైసీపీలో కావాల్సిన కొంతమందిని నేను చేస్తానని చెప్పాడు ఎప్పుడు మన ఆయన పిలిచాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంత ఇప్పుడు ఇచ్చిన హౌస్ హోల్డ్కి ఇచ్చారు, చేయలేదు
అదేదో ఆప్షన్ ఇచ్చినట్టున్నారు, ఆప్షన్ ఇచ్చినట్టున్నారు సార్.
యాపే కాదు, ఆయన చెప్పారు
సింగిల్
చెప్పారు.
ఎమ్మెల్యేలు, మీరు అలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి అని చెప్పాడు.
ఇప్పుడు సింగిల్ మనిషికి ఇస్తున్నారు, ఇచ్చింది ఆల్రెడీ.
ఏదో హౌస్ హోల్డ్ లాక్ చేశారు, అది ఆ లాక్ ఇంకా తీయలే, తీస్తేనే ఏం వస్తాయి.
అంటే వాళ్ళు లాక్ చేసి దాంట్లో
ఇప్పుడు నేను నిన్న టీ అగ్రహారంకి వెళ్ళాము, ఒక ఆమె పెన్షన్ రాలేదు, ఇదే ద్వారా లాక్ చేశారంటే లాక్ చేయాలి. సో ఇవన్నీ ఇంతకన్నా ఎక్కువ 99% మనం ఇప్పుడు చెప్పినవి వచ్చే దానికి రెడీమేడ్ ఆన్సర్. ఇన్ని రోడ్లు గీడ్లు ఉంటే ఎక్కువ ఏ రోడ్లు ఉన్నాయో మనం చూసుకొని మనం ఎలాగ డెవలప్ చేయాలి కూడా చేస్తాం. కొద్దిగా నేను అనేది ఏంటిదంటే కొద్దిగా డివిజన్ ఆఫ్ వర్క్ ఎక్కువ మంది ఉంటే తల అంత పెట్టేసుకొని చేసుకొని ఇద్దరు ముగ్గురు అన్నా వెళ్ళి రోజుకు ఒక ఐదో ఏదో తిరిగి స్టాండర్డ్గా చేసేసుకుంటే బాగుంటుంది. సో ఇది కూడా సీరియస్గా తీసుకుంటాం.
ఈ పాంప్లెట్ మార్చాలి సార్. పాంప్లెట్ మార్చితే సీఎం రిలీఫ్ అని మనం
చాలా వేసాము.
అందుకని మనం కూడా మెన్షన్ చేసి సంవత్సరంలో ఏం చేసామనేది ఫోటో పెట్టేస్తే సరిపోతుంది.
ఒక పేపర్ యాడ్ చేయి, ఒక పేపర్ యాడ్ చేసి తగిలించాలి.
ఒక పేపర్ చేయండి, మీరు తయారు చేయండి.
దీంట్లో పెట్టడానికి లేదు.
దీంట్లో తయారు చేసేస్తే
ఏ?
ఇదే చేస్తే సరే.
సేమ్ ఇదే పేపర్
ఆ?
మనం చేసిన అభివృద్ధి కూడా ఇంకో పాంప్లెట్ కట్ చేయాలి.
అంటే ఇక్కడ అఫీషియల్గా అయితే వాళ్ళ ఇది ఏం లేదు, ఇది తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాము అయినా కానీ.
ఇది పార్టీ అఫీషియల్ ప్రోగ్రామ్.